Hello friends, welcome to my channel. బంగారంపై దేశవ్యాప్తంగా మరో సంచలన ప్రకటన విడుదలైంది. మన అగ్రదేశమైనటువంటి అమెరికా చేసిన సంచలన ప్రకటనకు వ్యతిరేకంగా భారతదేశం ఇటువంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. బంగారంపై వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఎవరు ఊహించని అప్డేట్ అయితే వచ్చిందండి. బంగారంపై పెట్టుబడి పెట్టేవాళ్ళు, బంగారం కొనేవారందరూ ఈ విషయాన్ని తెలుసుకోవాలి. లేదంటే చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. మహిళలు కావచ్చు, బంగారు ఆభరణాలు ఉండేటువంటి వారు, బ్యాంకులో లోన్ తీసుకునేటువంటి వారు, బంగారం వినియోగించే ప్రతి ఒక్కరూ ఈ విషయాలు తెలుసుకోవాలండి. ఫ్రెండ్స్, మనం బంగారానికి సంబంధించి పూర్తిగా ఈ విషయాలు తెలుసుకునే ముందు ప్రతిరోజు ఇటువంటి అప్డేట్స్ మీరు కూడా పొందడానికి కోసం వీడియో లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీరు వీడియో లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ కూడా మిస్ అవ్వకుండా చేసుకోండి. ఇటువంటి విషయాలు వచ్చినప్పుడు మీరు కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఇక పాయింట్లోకి వెళ్దాం. బంగారు ఆభరణాలపై నిషేధం, మోసపోకండి. బంగారానికి మార్కెట్లో ఎప్పుడూ డిమాండ్ ఉంటూనే ఉంటుంది. భారతదేశంలో అయితే అకేషన్ ఏదైనా బంగారం కొనాల్సిందే అంటుంటారు. అయితే బంగారాన్ని కొనుగోలు చేసే సమయంలో వినియోగదారులు ఎప్పుడూ మోసపోతూనే ఉంటారు. అలాంటి మోసాలను అరికట్టేందుకు కేంద్రం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. బంగారం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ముఖ్యంగా భారతదేశంలో బంగారం తెగ కొనేస్తూ ఉంటారు. ఏ ఫంక్షన్ అయినా శుభకార్యమైనా బంగారం కొనాల్సిందే. అయితే బంగారం కొనే సమయంలో వినియోగదారులు కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. బంగారం క్వాలిటీ విషయంలో కొనుగోలుదారులు మోసపోతూ ఉంటారు. వాటిని అరికట్టేందుకు గతంలో బిఐఎల్ హాల్ మార్క్ని తప్పనిసరి చేస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ నేతృత్వంలో శుక్రవారం జరిగిన బిఐఎల్ సమీక్ష తర్వాత ఈ ప్రకటన విడుదల చేశారు. హాల్మార్క్ లేని ఆభరణాల విక్రయాలను నిషేధిస్తామని కూడా ప్రకటించారు. కానీ కరోనా కారణంగా కరోనా తర్వాత ఆ ప్రక్రియ వాయిదా పడుతూ వచ్చింది. ఇప్పుడు కేంద్రం మరోసారి ఈ అంశంపై స్పందించింది. బంగారం అమ్మకాల విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది. ఆరు అంకెల కోడ్ లేకుండా హాల్మార్క్ చేసిన ఆభరణాలు సేల్స్ను వినియోగిస్తూ అని చెప్తూ ఉన్నారండి. తప్పనిసరిగా హాల్మార్క్ ఉంటేనే బంగారు కొనాలి, బంగారు అమ్మాలి. హాల్మార్క్ డూప్లికేట్దైనా కూడా ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పి అవేర్నెస్ అయితే ఇస్తూ ఉన్నారండి. బంగారం ఏదైతే హాల్మార్క్ లేని బంగారం ఉందో హాల్మార్క్ లేని బంగారాన్ని ప్రభుత్వ అధికారులు వచ్చి సీజ్ చేస్తారు. అదేవిధంగా హాల్మార్క్ ఏ విధంగా అయితే మనకు కరెన్సీ నోట్లలో దొంగ నోట్లు వస్తున్నాయో హాల్మార్క్ కూడా దొంగ హాల్మార్క్లు వేస్తూ ఈ విధంగా బిస్కెట్లు కానీ ఆభరణాలు కానీ అమ్ముతూ ఉన్నారు. ప్రజలు జాగ్రత్తగా ఉండాలని కూడా గవర్నమెంట్ తెలియజేస్తుంది. ఇక మెయిన్ బంగారం ధరల గురించి చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు కదా. ప్రస్తుతం బంగారం ధరలు ఎంత ఉన్నాయి అనే విషయానికి వస్తే, బంగారం ధరలలో నిన్నటికి ఈ రోజుకు పోల్చుకుంటే నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు తగ్గిందండి. బంగారంపై స్వల్పంగా రేట్లు తగ్గుతూ వస్తున్నాయి. అమాంతం వేలల్లో పడిపోలేదు. అక్టోబర్లో చూడాలి. జిఎస్టీ రేట్లు మరింత తగ్గాయి కాబట్టి అక్టోబర్లో ఏమైనా భారీ మార్పులు వస్తాయో లేదో చెక్ చేసుకోవాలండి. ఇది ఫ్రెండ్స్ మనకు అందుతున్న అప్డేట్. బంగారానికి సంబంధించి అయితే మార్పులు అయితే వస్తున్నాయి. అవి ఊహించినంత మార్పులు కాకపోవచ్చు.